మాతా కస్తూరిబా గాంధీజీ ఆరాధన కార్యక్రమం స్థానిక మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. స్వాతంత్ర ఉద్యమంలో గొప్ప కార్యకర్తగా సేవలందించారని వజ్రాల రామలింగాచారి ఈ సందర్భంగా పేర్కొన్నారు.
స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో మాతా కస్తూరిబా గాంధీజీ ఆరాధన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కస్తూరిబాకి ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీజీ సహధర్మచారిణిగా భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో గొప్ప కార్యకర్తగా సేవలందించిన కస్తూరిబా గాంధీజీని నేటి యువత స్ఫూర్తిగా తీసుకుని సమాజ సేవలో పునీతం కావాలని అన్నారు. గాంధీజీ సత్యం, అహింస, బ్రహ్మచర్యం, నిరాహార దీక్ష లాంటి సిద్ధాంతాలను అమలుపరిచిన సద్గుణాల రాశిగా వజ్రాల రామలింగాచారి పేర్కొన్నారు. భారతీయులు ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉంటే ఆ మహనీయులు ప్రసాదించిన ప్రజాస్వామ్యం పరిడమిల్లుతుందని ఆయన తెలియజేశారు.
ప్రపంచ పూజితులు, అహింసామూర్తి, సత్యస్వరూపులు శ్రీ మహాత్మా గాంధీజీ సహధర్మచారిణిగా మాతా కస్తూరిబా గాంధీజీ భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. స్వాతంత్రోద్యమంలో అనేక కష్టాలు, నష్టాలు, బాధలు పడింది. మరి చివరికి ప్రాణాలు కూడా జైల్లోనే విడిచారు. నలుగురు కుమారులు కన్నారు. మరి ఇంతమంది నలుగురితో పాటు పెద్ద కుమారుడు మరి దూరంగా ఉండటం వల్ల ఆమె మానసిక చాలా బాధాకరమైనప్పుడు కూడా ఉద్యమంలో మాత్రం కొనసాగుతూనే వచ్చింది. గాంధీజీ మరి నిరాహార దీక్ష, సత్యవ్రతము, మౌనవ్రతము, మరి అదేవిధంగా ఆ అహింసా విధానము, ముఖ్యంగా శాకాహారము, బ్రహ్మచర్యము. 37 ఏట గాంధీ మహాత్ముడు కస్తూరిబా గాంధీతో ఉద్యమంలో మనం బాగా పాల్గొనాలంటే మనము బ్రహ్మచర్యం పాటించాలని తను 37 ఏట ఆయనతో పాటు ఆమె కూడా ఉంది. అంటే ఒక మహర్షిగా, ఒక దేవతామూర్తిగా ఈ ప్రపంచానికి ఆదర్శ దంపతులు వారు. అటువంటి మహాత్మా గాంధీ యొక్క ధర్మచారిణిగా మాతా కస్తూరిబా గాంధీజీ ఆరాధన 80వ ఆరాధన ఈరోజు జరుపుకుంటున్నాము. ప్రతి మానవుడు కూడా మహనీయులను గుర్తుపెట్టుకొని ఆరాధన, జయంతి కార్యక్రమాలు తమకున్న దాంట్లో ఒక కొబ్బరికాయను కొట్టి 2 అరటిపళ్ళు పెట్టి వాళ్ళని స్మరించుకుంటే వాళ్ళ యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది.